రాష్ట్రంలో ఎన్నికల సందర్భంగా జరిగిన గొడవల మీద కేంద్ర ప్రభుత్వం సీరియస్ అయింది. ఈ సిట్ నియమించింది. సిట్టు ఇప్పుడు మొత్తం ఒక నివేదిక ఇచ్చింది. ఆ నివేదిక ప్రకారం రాష్ట్రంలో 3 జిల్లాల్లో ఎక్కడైతే అల్లరి జరిగినాయో అల్లరి జరిగిన ప్రాంతంలో గతంలో ఉన్న అధికారులని మార్చడానికి తెలుగుదేశం పార్టీ రకరకాల వాళ్ళ మీద ఆరోపణలు చేసి ఎన్నికల సంఘానికి నివేదిక ఇచ్చింది. ఆ నివేదిక ప్రకారం అక్కడ ఉన్న వాళ్ళని మార్చడం బీజేపీ పార్టీ సహకారం కూడా ఉండొచ్చు. ఎక్కడైతే అధికారులను మార్చారో అక్కడే గొడవలు జరిగినాయి. ఆ గొడవలు కూడా మొట్టమొదటగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు వైసీపీ పార్టీ వాళ్ళ మీద దాడి చేయటం, ప్రతిగా వాళ్ళు దాడి చేయడం జరిగింది. ఉదాహరణ తీసుకోవాలంటే నర్సాపేటలో గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఇంటి మీద దాడి చేశారు. వాళ్ళ ఇంట్లో ఉన్న మహిళలు అక్కడ ఉన్న దేవాలయంలో తలదాచుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. సో అనేక రకాల అంశాలను పరిగణలోకి తీసుకొని సిట్టు నివేదికను పరిశీలిస్తే తెలుగుదేశం పార్టీ వాళ్ళు అక్కడ ఉన్న అధికారులను మార్చి గొడవలు సృష్టించడానికి కారణమయ్యారని చెప్పి మనకు ఉన్న సమాచారం.